హాయ్ ఫ్రెండ్స్, మనం దీపక్ అనే పేరు విన్నాం కదా. ఎలా విన్నాం? దీపక్ రెడ్డి, దీపక్ చౌదరి, దీపక్ శర్మ, సాయి దీపక్ ఇలా విన్నాం. కానీ ఇప్పుడు
मेरा नाम मोहम्मद दीपक है भाई।
ఇది వినండి.
मोहम्मद दीपक। मेरा नाम मोहम्मद दीपक है भाई। मोहम्मद दीपक।
ఈయన పేరు క్యా నామ్ భాయ్?
मेरा नाम मोहम्मद दीपक है भाई। मोहम्मद दीपक। मेरा नाम मोहम्मद दीपक है भाई। मोहम्मद दीपक।
మహమ్మద్ దీపక్. విన్నారు కదా, మహమ్మద్ దీపక్. ఇది ఈ పేరు దాదాపు పది రోజుల నుంచి దేశవ్యాప్తంగా సోషల్ మీడియా మొత్తం ట్రెండ్ అవుతూ ఉంది. కారణం ఏంటయ్యా అంటే, ఇంకా మన మన భారతదేశంలో మత సామరస్యం బతికే ఉందని చెప్పి, మత సామరస్యం ఇంకా మన భారతదేశంలో బతికే ఉందని చెప్పి నిరూపించిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళలో ఈ మహమ్మద్ దీపక్ కూడా ఒకడు. మహమ్మద్ దీపక్ అని ఎందుకు అంటున్నానంటే, ఉత్తరాఖండ్ రాష్ట్రంలో కోట్వాడ్ అనే ఒక ప్రాంతంలో దాదాపు డెబ్బై సంవత్సరాల వయసున్న ఒక ముస్లిం వ్యక్తి బాబా డ్రెస్సెస్ అనే పేరుతోటి గత ముప్పై సంవత్సరాల నుంచి అక్కడ షాపు నడుపుతూ ఉన్నాడు. ఆ షాపు నడుపుతూ ఉంటే ఈ మధ్య కొత్తగా వచ్చారు కదా భజరంగదళ కార్యకర్తలు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, హిందుత్వాన్ని మొత్తం మేమే మోస్తున్నాం, మా వల్లనే హిందుత్వం అంతా బతికింది మన భారతదేశంలో అని చెప్పుకొని ప్రగల్భాలు పలికి మతాల మధ్య గొడవలు రాజేసేవాళ్ళు ఉన్నారు కదా. ఆ భజరంగదళ కార్యకర్తలు ఎక్కడ ఈ బాబా డ్రెస్సెస్ అని పెట్టుంటే, ఈ బాబా అనేది మేము హిందువులం కదా, బాబా అనేది మాకు పేటెంట్ కదా, వీళ్ళెట్ట పెట్టుకుంటారు అని శ్రీనగర్ నుంచి వచ్చారన్నమాట. వచ్చి ఆ షాప్ యజమాని ఎవరైతే ఉన్నారో ఒక డెబ్బై సంవత్సరాల వృద్ధుడు, ఆయనతోటి గొడవ పడుతూ ఉన్నారు. బాబా అనే పేరు తీసేయాలి నువ్వు, బాబా అనేది మా హిందువులకు సంబంధించింది, నువ్వెట్ట పెడతావు అని చెప్పి ఆయనతో గొడవ పడతా ఉంటే, బాబు నేను గత ముప్పై సంవత్సరాల నుంచి ఇలా నడుపుతున్నాను షాపు, ఎవరు నన్ను ఏం అడగలేదు అని అంటే, కాదు ఇప్పుడు తీయాల్సిందని చెప్పి ఆయన మీద గొడవపడి హంగామా చేస్తూ ఉంటే, ఇదంతా చూస్తూ ఉన్న పక్కనే ఉన్నాడు ఆయనే దీపక్. ఆయన ఒక జిమ్ ట్రైనర్ అన్నమాట. మనిషి బాహుబలిలాగా ఉన్నాడు, చూశారు కదా. ఆయన విని వచ్చి ఏంటి బాబు గొడవ అని అడిగితే, ఇట్లా బాబా అనే పేరు తీయ తీయాల్సిందని అంటే మీకేంటి సంబంధం ఆయన అటు పెట్టుకుంటే అంటే, అసలు నువ్వెవరు చెప్పడానికి, నీ పేరేంటి అని అడుగుతారన్నమాట వాళ్ళు. ఆ భజరంగదళ కార్యకర్త కార్యకర్తలు నీ పేరేంటి అని అడిగినప్పుడు ఆయన చెప్పిన సమాధానం ఇది,
मेरा नाम मोहम्मद दीपक है भाई। मोहम्मद दीपक। मेरा नाम मोहम्मद दीपक है भाई।
मोहम्मद दीपक।
దీపక్ అని చెప్పాడు. ఇది ఎంత చూడండి, ఆయన ఎంత తెలివిగా వ్యవహరించాడో. మహమ్మద్ అనేదేమో ముస్లిమ్స్ పేరు, దీపక్ అనేది హిందువుల పేరు. కలిపి అసలు అట్లా నీ పేరు ఎట్లా అవుద్ది మహమ్మద్ దీపక్ అని అంటే అని ఆయనతో గొడవ పడ్డారు వాళ్ళు. సరే, అంతటితో విడ విడిచిపెట్టకుండా ఆ మరుసటి రోజు కూడా మళ్ళీ ఆ దీపక్ వాళ్ళ ఇంటికి వెళ్ళి నానా హంగామా చేసి అతన్ని కొడతామని చంపుతామని దాదాపు నూట యాభై నుంచి రెండు వందల మంది దాకా బజరంగ్ దళ కార్యకర్తలు అసలు రోడ్డు ర్యాలీగా బయలుదేరి ఇతని ఇంటి మీదకి వస్తే పోలీసులు సైతం చూస్తూ ఉండగానే పోలీసులు వాళ్ళతో పాటే ఉన్నారు, కానీ వాళ్ళని ఏమీ ఆపలేకపోయారు. వీళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వెళ్ళి హంగామా చేస్తూ ఉంటే పోలీసులు ఏం చేయాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి. కానీ అట్లా చేయలే. అక్కడ ఉన్నది బీజేపీ గవర్నమెంట్ అనమాట. ఎవరైతే ఈ దీపక్ ఉన్నాడో ఎవరు బాధితుడు, ఈయన్ని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్ పెట్టారు. అదేంటయా వాళ్ళని ఈయన మీద ఎఫ్ఐఆర్ బుక్ చేశారు ఏందని చెప్పి అడిగితే, వాళ్ళు కదా హంగామా చేసింది, అతన్ని కొడతామని చంపుతామని, ఇంట్లో ఉన్న భార్య పిల్లల్ని చంపుతామని చెప్పి వాళ్ళు కదా, వాళ్ళని చంప వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఇతను అరెస్ట్ చేశారు ఏంటని అడిగితే వాళ్ళు చెప్పే సమాధానం ఏంటంటే, వీళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరో వాళ్ళకి వాళ్ళు గుర్తుపట్టలేకపోయిన వాళ్ళు తెలియదంట వాళ్ళకి. కానీ ఈయనను మాత్రం ఎందుకు ఎఫ్ఐఆర్ బుక్ చేశారయ్యా, లోపల వేశారంటే ఇతన్ని కాపాడటం కోసం అతను జైల్లో పెట్టారంట, కేసు పెట్టి. ఇంతకంటే సిగ్గుమాలిన పని ఇంకేముంది? పోలీసు చేసే పని అదే. కాబట్టి ఈ దీపక్ ఎవరైతే ఉన్నారో ఈయన మహమ్మద్ దీపక్ అని చెప్పి హిందూ ముస్లిం భాయి భాయి అని మత సామరస్యం మన దేశంలో బ్రహ్మాండంగా బతుకుందని చెప్పి నిరూపించి ఈరోజు అసలు బాహుబలి అంటే హీరో అయిపోయాడు అనమాట. దాదాపు పది రోజుల నుంచి అంతా ట్రెండ్ అవుతుందన్నమాట. Hats off Deepak.